సార్, ఇప్పుడు న్యూమరాలజీ అంటేనే అంత డేట్స్తో ఉంటుందని చెప్తూ ఉంటారు.
ఎస్ ఎస్
మన డేట్ ఆఫ్ బర్త్ బట్టే మనకి అంత మన చార్ట్ కానీ మొత్తం జన్మగుండలి రిపోర్ట్ కానీ మీరు ఇస్తూ ఉంటారు.
అవును,
అది మెయిన్గా డేట్స్కి ఇంత ఇంపార్టెన్స్ ఉన్న న్యూమరాలజీలో అసలు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఎలా చెప్పగలరు న్యూమరాలజీ అనేది? అసలు చెప్పగలరా లేదా?
ఎస్ ఉంది. దీంట్లో ఆకరస్త్రాలు ఉంటాయి తప్పకుండా. ఇది టాప్ సీక్రెట్లే కానీ మీరు అడిగారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
ఓకే. అదే.
సో మనం ముందుగానే అనుకున్నాం, no secrets in the numerology. యాక్చువల్గా ఏంటంటే మేడం, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది, కాకపోతే తెలియదు.
కాకపోతే తెలియని వాళ్ళకి.
అంటే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ పెద్దల ప్రామాణికాలు తీసుకుంటారు. కామన్గా వీళ్ళ అమ్మమ్మ ఎప్పుడో చెప్తుంది, నాకు అప్పుడు పెద్ద వర్షం వచ్చినప్పుడు పుట్టావురా నువ్వు అంటది.
అవును. ఇంతవరకు వాళ్ళకి చాలా మటుకు అంతే.
ఎస్, ఎందుకంటే అప్పుడు వాళ్ళు చదువుకోలేదు కాబట్టి రాయలేని పరిస్థితి.
పెద్దవాళ్ళకి. అవును. అంతే.
సో ఇది అంటే ఇప్పుడు మనకి 70 సంవత్సరం ముందు పుట్టిన వాళ్ళకు ఉంటుంది.
అంతే.
71 తర్వాత చాలామంది చదువుకున్నారు, తల్లిదండ్రులలో ఎవరో ఒకరు ఆ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంతమంది రాయకపోయినా కొంతమంది రాశారు.
అవును. అవును.
దాదాపు పర్సంటేజ్ ఆఫ్ పీపుల్లో చాలామందికి ఉంది. దీంట్లో వీళ్ళ అదృష్టం ఏంటంటే ఈ ఆధార్ వచ్చిన తర్వాత దాంట్లో ఏదో ఒక ఇయర్ వేసేసారు కామన్గా.
అవును. అవును.
అందాక చూసేసి వీడికి 50 సంవత్సరాలు ఉంటాయి, ఇది వేసేయచ్చు అని వేసేసారు.
అంతే. అంటే చాలా వరకు ఏంటంటే మంత్ను డేట్ తెలుస్తుంది కానీ ఇయర్ దగ్గరకు వచ్చేపాటికి మోస్ట్లీ కొంతమందికి ఉండదు ఇదివరకు వాళ్ళు.
అక్కడ ప్రాబ్లం అవుతుంది. కొంతమందికి అలా అవుతుంది, కొంతమందికి ఏమో ఇయర్ ఒకటి తెలుస్తుందిలే కానీ ఇవి డేట్లు తెలవు.
అవును.
వీళ్ళకి ఇంకొక యాదృచ్ఛికంగా ఏం జరుగుతుంది అంటే వీళ్ళు స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్తారు, అక్కడ జస్ట్ ఇమాజిన్ చేసి వేసేస్తారు.
అక్కడ వేసేస్తారు. అవును.
నేను అక్కడ కావాలి కదా, జన్మ సంఖ్య అడుగుతారు అక్కడ, పుట్టిన తేదీ ఉండదులే కానీ వేసేస్తారు.
అవును. అంతే. అందుకే చాలా వరకు ఎగ్జాక్ట్ ఉండదు. 1 ఇయర్ అటు ఇటు. అవును.
అది తర్వాత వీళ్ళు చాలామంది ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత బ్యాంక్ అకౌంట్ తీశాడు అందరికి, జీరో బ్యాలెన్స్ అకౌంట్.
అవును.
ఆ బ్యాంక్ అకౌంట్ అప్లికేషన్లో కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అక్కడ కూడా ఏదో ఒకటి వేయాలి, వేసేస్తున్నారు.
అవును. అంతే. అవును.
సో అలా ఏమవుతుందంటే వీళ్ళకి తెలవకుండానే, నాకు చాలామంది యూట్యూబ్లో వీడియోలు చూసి ఫోన్ చేస్తున్నప్పుడు, గురుగా నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, కొంతమందికి 2 ఉంటాయి, కొంతమందికి 3 ఉంటాయి.
అదే. ఓహ్! అవును.
సో ఇలాంటి వాటిని ఏం చేస్తామంటే మనం ఇన్వర్స్లో డేట్ ఆఫ్ బర్త్ డిక్లరేషన్ కాకుండా మీకు రావాల్సిన షేర్ రాదు.
ఓకే. ఓహ్! ఓకే.
ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్, ఇది నా డేట్ ఆఫ్ బర్త్ అని మీకు తెలియలేదనుకోండి, ఇంకా మీరు జన్మించినట్టే.
ఓకే.
ఇన్వర్స్ దృష్టిలో మీరు ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్ని డిక్లరేషన్ చేసుకొని మీరు కనెక్ట్ అవుతారో అప్పుడే మీకు కావాల్సిన డబ్బు, బంగారం, రిలేషన్ అన్నీ మీకు ఇచ్చేస్తుంది.
ఓకే. ఓకే. ఆహా!
మీకు కావాల్సిన అష్టైశ్వర్యాలు, ఆనందాలు మొత్తం కావాలంటే మీ date of birth declaration is very very important.
Okay. Declaration అంటే ఎట్లా గురుగారు?
Yes, నేను ఈ డేట్లో జన్మించిన నువ్వు అంగీకరించాలి నీ మనసులో అసలు.
ఓహో! Okay. We should accept.
Yes, you have to accept నా.
ఆహా! ఓకే.
ఇప్పుడు బర్త్డే అంటే ఏముంది, బర్త్డే చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, దైవ దర్శనం చేసుకోవాలి, భార్య పిల్లలు తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళాలి, ఫ్రెండ్స్కు చాక్లెట్లు పంచాలి, ఇవన్నీ ఉంటాయి కదా ప్రాసెస్.
అవును. అంతే. ఓకే. అవునవును. అవును. ఓకే. అదే. ఓకే. అంటే ఫస్ట్ మనం నమ్మేదాన్ని బట్టే ఉంటుంది.
ఎస్, నేను నాకెవరు ఈ కాల్ చేసినా నేను వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఇదే, నీ డేట్ ఆఫ్ బర్త్ ఇది ఫిక్స్ అంతే, ఇంకా నువ్వు ఈ డేట్లో కేక్ కట్ చేసేయి, ఫుల్ ఎంజాయ్, ధూమ్ ధామ్ చేసి పడేసేయి.
ఓకే. ఆహా! ఓకే. ఆ! ఓహ్! ఓకే.
వండర్ఫుల్గా. ఎస్, నీ బర్త్డే డిక్లేర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అప్పటి నుంచి నీ టర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ డేట్ ఆధారంగానే నీకు లక్కీ నెంబర్స్ వస్తాయి. యూనివర్స్లో ఉన్న 9 నవగ్రహాలల్లో వీళ్ళకున్న 9 నవగ్రహాలలో వీళ్ళకు ఒక 3 గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, 3 గ్రహాలు వ్యతిరేకంగా ఉంటాయి, 3 గ్రహాలు న్యూట్రల్గా ఉంటాయి.
ఓకే, ప్రతి ఒక్కళ్ళకి.
ప్రతి ఒక్కరికి. మరి వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలియంది, ఆ గ్రహాల స్థితి ఎలా ఉంటుంది, వీళ్ళకి అనుసంధానం కాదు కదా, అనువాదించబడదు కదా. అందుకని వీళ్ళ date of birth very very important. నేనేం చేస్తాను, నా దగ్గరికి వస్తే ఫస్ట్ ఈ కన్క్లూజన్ రాగానే వీళ్ళకి అసలు లేదు, అసలు లేదు, అసలు లేదు డిక్లరేషన్. అప్పుడు ఏం చేస్తాను, వీళ్ళ పేరులోనే మొట్టమొదటి అక్షరాన్ని ప్రామాణికంగా తీసుకొని వీళ్ళకి ఒక డేట్ ఆఫ్ బర్త్ క్లియర్ చేసేసి క్రియేట్ చేసి దానికి లక్కీ నెంబర్, శత్రు నెంబర్, న్యూట్రల్ నెంబర్ క్రియేట్ చేసి అప్పుడు వాళ్ళ జన్మకుండల రిపోర్ట్ ఇచ్చేస్తాను.
ఓకే, అవన్నీ యాక్టివేషన్ చేస్తారు.
ఎస్, అవన్నీ యాక్టివ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. యాక్టివ్ అయిపోతే క్లియర్. అప్పుడు ఈయనకి లక్కీ నెంబర్ వస్తుంది. ఆ లక్కీ నెంబర్ ప్రకారం నేను లక్కీ మొబైల్ నెంబర్ పెట్టుకోవాలి, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకోవాలి, లక్కీ వెహికల్ నెంబర్ పెట్టాలి, లక్కీ మ్యారేజ్ డేట్ కూడా క్రియేట్ అయ్యింది అక్కడ.
ఓహో, Clear.
Clear, everything is clear. ఎక్కడైతే మీకు న్యూమరాలజీలో నెంబర్ లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదని ఇబ్బంది పడవద్దు. ఓకే, ఒక మంచి numerologist కనుక మీరు కన్సల్ట్ అయితే మీకు ఆ డేట్ ఆఫ్ బర్త్ లేదనే బెంగ తీరటం కోసం కొన్ని ప్రామాణికాలు ఉంటాయి. వాటి ప్రకారం మీకు డేట్ ఆఫ్ బర్త్ క్రియేట్ అవుతుంది. ఆటోమేటిక్ మీకు జన్మకుండలి రిపోర్ట్. ఇలా మనం జన్మకుండలి రిపోర్ట్లో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వచ్చింది అనుకోండి, ఈ కుండలి తయారవుతుంది. ఈ కుండలిలో మీకు మిస్ అయిన నెంబర్లు ఫైండ్ అవుట్ అవుతాయి. అంటే మీ జీవితంలో ఏ గ్రహాలు మిస్ అవుతున్నాయి నవగ్రహాలలో, అవి తెలిసిందనుకోండి, వాటిని యాక్టివేట్ చేసుకోవాలి. ప్రతి గ్రహం మనకు అవసరమే, ప్రతి గ్రహం కూడా మనకి అవసరమే. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క పని మనకు చేసి పెడుతుంది. మరి ప్రతిదీ కావాలి మనకి.
అంతే కదా గురుగారు.
ఇప్పుడు గడియారం లాంటిది, పెద్ద ముళ్ళు ఉండాలి, చిన్న ముళ్ళు ఉండాలి, అన్నీ నడిస్తేనే టైం తెలుస్తుంది మనకి. అన్ని గ్రహాలు ఉంటేనే మన జీవితం సాఫీగా ఉంటుంది, లేదంటే ఇబ్బంది అయింది. కాబట్టి ఏం చేయాలి మనం, మన డేట్ ఆఫ్ బర్త్ లేదని మీరు బెంగపడకుండా సో ఒకసారి స్క్రోల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయండి, కాంటాక్ట్ కాండి. మీ డేట్ ఆఫ్ బర్త్ని క్రియేట్ చేసి మీకు లక్కీ నెంబర్స్, శత్రు నెంబర్స్, న్యూట్రల్ నెంబర్స్ అవన్నీ క్లియర్ అయిపోతాయి ఆటోమేటిక్గా.
అన్నీ క్లియర్,
మీరు దేన్ని పట్టుకోవాలో తెలిస్తే మీరు పైకి వెళ్ళగలరు.
అవును.
దేన్నో వదిలిపెట్టి దేన్నో పట్టుకున్నారనుకోండి ఇబ్బంది అవుతుంది. ఈ నెంబర్లన్నీ ఏంటి, మనకి పాము లాంటివి మామూలుగా, కొన్ని తాడులా అనుకోవచ్చు. తాడైతేనేమో పట్టుకొని పైకి ఎక్కొచ్చు, పాము అయితే ఏం చేస్తుంది, కాటేస్తుంది.
కాటేస్తుంది.
కాబట్టి ఆ కాటేసే పామును గుర్తించాలి.
గుర్తించాలి.
మీరు తాడును పట్టుకున్నప్పుడు దాన్ని పాము అనుకుంటారా తాడు అనుకుంటారా అనేది మీరే నిర్ణయం తీసుకోవాలి. తీసుకోకపోతే ఇబ్బంది మీకు అవుతుంది.
అంతే, మనకు అనుకూలంగా ఏముంటాయో తెలియాలి కదా, ఎప్పుడు ఏది చేయాలో తెలియాలి అంటే నేను ఆ డేట్స్ తెలియాలి. ఓకే,
ఎప్పుడైతే మీ బర్త్ డేట్ వచ్చిందో బయటికి ఆటోమేటిక్గా మీకు క్లారిటీ ఒకటి ఒక మీ ఎదురుగా మస్క మస్క మొత్తం పోతుంది, యూనివర్సల్ కూడా కనెక్ట్ అవుతుంది, రిజిస్టర్ అయిపోతుంది.
టాలీ చేసుకోవచ్చు.
Yes, this person is born. అప్పుడు మీకు మీ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోతుంది. యూనివర్స్లో మీకు ఏమేం కావాలో మీరు అడిగిన ఇవన్నీ కూడా మీకు యూనివర్స్ సమకూర్చడం అనేది జరుగుతుంది. సో మీ పేరుతో కొన్ని కోట్ల మంది ఉంటారు, కొన్ని లక్షల మంది ఉంటారు.
అదే అవునవును.
సో మీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఎలా గుర్తించేది?
అదే.
కదా!
అందుకనే సో మీరు అవన్నీ మీ డేట్ ఆఫ్ బర్త్ని పక్కాగా పెట్టుకోండి.
ఇంపార్టెంట్. ఓకే.
దాంతో పాటు మీకు మొబైల్ నెంబర్ వస్తుంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ వస్తుంది, మీకు వెహికల్ నెంబర్ వస్తుంది, మ్యారేజ్ డేట్ కూడా వస్తుంది. సో అన్నీ అనుకూలంగా మీకు మారిపోతాయి.
అవును గురుగారు.
అక్కడ నుంచి మీకు ఏ ట్రబుల్ ఉండదు.
ఓకే. అవును.
ఎప్పుడైతే మీ నెంబర్ మీ వెనక వచ్చిందో, మీ లక్కీ నెంబర్, అన్నీ కూడా మీకు క్లియర్గా మార్పులు వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా దూసుకుపోవచ్చు.
అదే. ఓకే. మారిపోతాయి. అవును.
Yes
date of birth గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు.
yes, thank you, thank you very much.
ధన్యవాదాలు. విన్నారు కదండి. సో మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఎవరికైనా ఎగ్జాక్ట్ ఇయర్ కానీ ఇట్లా ఏమైనా తెలియకపోయినా ఏమైనా కనుక్కోవాలి అంటే గురుగారి నెంబర్ కింద ఇస్తున్నాము. సో గురుగారికి కాల్ చేసి మీరు క్లియర్గా అన్నీ తెలుసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం sir.
Thank you everyone, thank you ma'am.